కవిత మేడం కాంగ్రెస్లోకి వస్తుంది అని చెప్పేసి.
సరే, ఆమెకు స్వేచ్ఛ ఉన్నదే, ఆమె నిజంగానే పార్టీ మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం. ఎవరైనా నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారాలి. ఆమె నిబంధనలకు అనుగుణంగా పార్టీలు మారదలుచుకుంటే అది ఆమె ఇష్టం, ఆమెకు ఆ స్వేచ్ఛ ఉన్నది. కానీ పార్టీ మారుతుందని చెప్పి నేను అనుకుంటాను, లేని మాట అబద్ధం మాట.
మళ్ళీ మా ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకుని వస్తా అంటున్నారు.
అరే ఆమెనే మారుతుంది అనుకుంటే ఏంటి ఎమ్మెల్యే అంటే ఇట్లా అంగట్ల సరుకు అనుకుంటున్నా ఏంది ఎమ్మెల్యే రావడానికి? వీళ్ళ కవిత గారు ఏదైతే ఉందో, but for K C R she emerged as leader, but for K C R she emerged as leader. K T R గారు కానీ కేసీఆర్ గారు కానీ ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను. నేను వారిని అట్లా మనము భావించడం సరి అయిందని చెప్పి నేనే తలుకోలే. వాళ్ళకి అంతర్గతంగా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, భిన్నాభిప్రాయాలు కలిగి ఉండడం సహజం రాజకీయంగా. వారి కూడా భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, తప్పులేదు దాంట్లో. ఆమె భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసేది మాత్రం అనేది ఏదో పార్టీలు మాత్రం చెప్పని భావించడం కూడా సరి అయిందని చెప్పి నేనే తనుకోని అంటున్నా.